అందరికీ నమస్కారం. ఇక్కడ నేను రెండే విషయాలు చెప్పాలనుకున్నా. ఒకటి ఏంటంటే, మేడం చెప్పారు ఇప్పుడు కౌన్సిలింగ్ గురించి. మొన్న స్వేచ్ఛతో కొలీగ్స్ ఇద్దరు ముగ్గురితోటి ఇంటర్వ్యూ చేయటం జరిగింది నాతోటి. వాళ్ళు కూడా సేమ్ ఏజ్ గ్రూప్. ప్రతి ఒక్కళ్ళకి ఏంటి అంటే, ఇప్పుడు అది $1 మిలియన్ క్వశ్చనా ఏ క్వశ్చనా కానీ, ఎందుకు ఇలా జరిగింది, మరి ఇలా ఇంతటి గొప్ప నేపథ్యాలు ఇవాళ కొత్త కాదు మనకి. స్వాతంత్ర కాలం నుంచి ఇంకా ముందు నుంచి ఏదో ఒక ఉద్యమం, మనిషి పుట్టిన దగ్గర నుంచి ఉద్యమాలు ఉన్నాయి. ఉన్న ప్రతిసారి త్యాగాలు చేయక తప్పదు. సరే, ఆ త్యాగాలని తర్వాత జనరేషన్ ఎలా అర్థం చేసుకుంది, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎలా అర్థం చేసుకున్నారు అనేది మనం ఏం చేయలేం, మన చేతుల్లో ఉండదు. మనకున్న ఆప్షన్ ఏంటి? ఉద్యమం ఇష్టమైతే ఉద్యమంలో ఉంటాం, లేదు అంటే కామన్ పీపుల్లో ఉంటాం. అయితే మరి ఈ ఉద్యమాల్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఎలా దాన్ని తీసుకుంటున్నారు అంటే, తెలంగాణ సాయుధ పోరాటంలో ఉద్యమంలో ఉన్న వాళ్ళ పిల్లలు ఒక రకంగా తీసుకున్నారు. ఇప్పుడు ఈ నక్సలైట్ ఉద్యమం నుంచి అండర్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఒక రకంగా తీసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీల్లో ఉంటున్న వాళ్ళ పిల్లలు కూడా ఇంకొక రకంగా తీసుకుంటున్నారు. దీనికి మనం పిల్లల్ని నిందించడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్న వ్యవస్థలు వేరు, ఆర్థిక సంబంధాలు వేరు, సామాజిక సంబంధాలు వేరు, అలాగే మార్కెట్ వ్యవస్థల నుంచి వచ్చిన ఒక సవాళ్ళు వేరు. ఆ రోజు అసలు ఏ సవాళ్ళు లేవనే చెప్పాలి. ఆ రోజు అలా ఉండటం చాలా ఈజీ. ఈరోజు ఇప్పుడున్న సవాళ్ల మధ్యలో ఒక విప్లవకారుల పిల్లలు విప్లవాన్ని అర్థం చేసుకోవటం కానీ వాళ్ళ త్యాగాన్ని కానీ అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఈ స్వేచ్ఛ విషయంలో ఆ వైరుధ్యం నాకు చాలా చాలా కనిపించింది. ఇది మెదడులో చాలా పెద్ద సుడిగుండం. ఈ సుడిగుండంలో తనకేమీ ఆసరా దొరకలేదు. ఇచ్చేవాళ్ళు ఉన్నా తీసుకోగలిగిన కెపాసిటీ కూడా తన దగ్గర లేదు అనిపించింది నాకు, if I am right or wrong. అలాగే ఇకపోతే తన వ్యక్తిగత జీవితంలో జరిగిన ఒడిదుడుకులకి, అలాగే ఈ తల్లిదండ్రుల త్యాగానికి సంబంధించి ఎలా అర్థం చేసుకోవాలి అనే దాని విషయంలో ఎప్పుడూ కూడా ఉద్యమకారుల పిల్లలకి, ఉద్యమకారుల భార్యలకి ఎంతటి సవాళ్ళు ఉంటాయంటే, ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఫ్యామిలీగా నాకు తెలుసు. ఏం చేస్తాడు మీ ఆయన? మీటింగులు చెప్తాడు, అది కూడా గొప్పేనా? మేము చూడు ఎలా ఉన్నామో, మీరు చూడు ఎలా ఉన్నారో అని దెప్పికోళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు అధికారంలోకి రారు కదా. అధికారంలోకి వచ్చే వాళ్ళకి చాలా గౌరవాలు మర్యాదలు ఉంటాయి సమాజంలో, ఏమీ ఉండవు కాబట్టి వీళ్ళు ఎప్పుడూ ఒక ఒత్తిడిలో ఉంటారు కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబాల వాళ్ళు, అలాగే నక్సలైట్ ఫ్యామిలీల వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచి ఉంటారు. మరి ఎవరిని పట్టించుకోకుండా ఉందాము అంటే అది కుదిరే పని కాదు. మానవుడు సంఘజీవి కదా. మన ఎఫెక్ట్ వాళ్ళ మీద పడదు కానీ వాళ్ళ ఎఫెక్ట్ మన మీద బాగా పడుతుంది. అందుకే డైల్యూట్ అయిపోతున్నాం. సరే, ఇన్ని సుడిగుండాల్లో నుంచి ఈ పసిపాప బయటపడలేకపోయింది. తను ఒక్క మార్గం ఎంచుకుని ఉన్నట్లయితే, మేడం చెప్పారు కౌన్సిలింగ్ అనేది. ఆ కౌన్సిలింగ్ నేను యాజ్ ఏ ఫ్యామిలీ కౌన్సిలర్గా నాకున్న అనుభవంతో ఒక్క మాట అయితే చెప్పగలను. కౌన్సిలింగ్ తీసుకుంటూ దాన్ని నమ్మితే గనక ఎంతటి సమస్యలోంచైనా బయటకు వస్తారు. కాకపోతే మనము ఒక రిసీవ్ చేసుకునే ఒక ఫీలింగ్ మనకు ఉండాలి. నేను దీనిలోంచి బయటపడగలను అనే నమ్మకం మనకు ఉండాలి. వాళ్ళు కూడా ఆ నమ్మకం కలిగిస్తారు మనకు ఆ నమ్మకం ఉంటే. ఎందుకు నేను అంత నొక్కి నొక్కి చెప్తున్నానంటే, రేపొద్దున వాళ్ళు మళ్ళీ మనకు కనపడరు, మనకు కౌన్సిలింగ్ ఇచ్చిన వాళ్ళు. అక్కడ పర్పస్ఫుల్ టాకింగ్ ఉంటుంది, నాన్ జడ్జిమెంటల్ థాట్ ప్రాసెస్ ఉంటుంది, అలాగే కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది. ఈ మూడింటి మీద ఆధారపడి కౌన్సిలింగ్ ఉంటుంది. అందుకే నా దగ్గరికి ఎవరు వచ్చినా సరే, పేదవాళ్ళైతే డబ్బులు లేకుండా కౌన్సిలింగ్ చేయిస్తాను, డబ్బులు ఉన్న వాళ్ళైతే డబ్బులు కట్టుకుంటారు. ప్రతి ఒక్క జంటని కౌన్సిలింగ్కి పంపిస్తా. నేను మీరు కౌన్సిలింగ్కి వెళ్తేనే నేను మీకు, అంటే నా దగ్గర కాకుండా మన దగ్గర సర్టిఫైడ్ కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, వాళ్ళు కావాల్సినంత టైం పెడతారు, వాళ్ళు నాన్ జడ్జ్మెంటల్గా ఉంటారు. ఎవరితో పడితే మన జీవితాల్ని పంచుకుంటే వాళ్ళు ఇంకో 10 మందికి చెప్తారనే భయం ఉంటుంది, అది వాస్తవం కూడా. అందుకని నేను ప్రతి ఒక్క జంటని కౌన్సిలింగ్కి పంపేదాన్ని. అలా వెళ్ళని వాళ్ళు ఖచ్చితంగా విడాకులు కోరుకున్నట్టు లెక్క అని నాకు బలమైన రూఢి అవుతుంది. ఇంకా వాళ్ళకి డివోర్స్ తప్పితే వేరే లేదు. కలిసి ఉండాలి అనుకున్నప్పుడు కౌన్సిలింగ్కి వెళ్తారు. ఎందుకు?
రిజాల్వ్ చేసుకోవాలనుకుంటారు. అలాగే వ్యక్తిగతంగా వచ్చిన సమస్యలను కూడా రిజాల్వ్ చేసుకోవడానికి కౌన్సిలింగ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. ఇది స్నేహితుల వల్ల కాదండి, నేను హానెస్ట్గా చెప్తున్నా, తల్లిదండ్రుల వల్ల అసలే కాదు. అసలు వాళ్ళెవరో మనకు తెలియదు, వాళ్ళు మన మొత్తం మన లైఫ్ తీసి అక్కడ పెడతాం. వాళ్ళప్పుడు మనం ఏం చేస్తే బాగుంటుంది చెయ్యమని కూడా చెప్పరు వాళ్ళు. ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్తారు. మనకు ఒక రూట్ మ్యాప్ ఇస్తారు, దాన్ని పాటిస్తాం లేదు అది వేరే విషయం. అలాంటి ఒక సపోర్ట్ సిస్టంలోకి స్వేచ్ఛ వెళ్ళలేదు, ఎళ్ళుంటే బాగుండేది. నాకు డైరెక్ట్గా స్వేచ్ఛ పెద్దగా తెలీదు, అప్పుడప్పుడు మీటింగ్స్లో కనిపించటమే కానీ టీవీలో తను రిపోర్ట్ చేసే చూడటము, బహుశా మీడియా ఫీల్డ్లో అంత ఆకర్షణీయమైన అమ్మాయి ఇంకో అమ్మాయి లేదేమో అని నేను అనుకుంటాను. చిన్న పాపలాగా నవ్వుతుంటే కూడా చాలా స్వేచ్ఛగా, అదేదో కవి చెప్పినట్లు స్వచ్ఛమైన పసిపాప నవ్వు అన్నట్లు అలా ఉండేది. సరే, ఈ విషయంలో మీడియాలో ఎంతవరకు పోట్లాడొచ్చో, ఎంతవరకు పూర్ణచందర్ని దోషిగా నిలబెట్టడానికి నా సాయశక్తుల నేను చాలా పోరాటమే చేశానని చెప్పాలి. మనం ప్రశ్నించాల్సింది స్వేచ్ఛని కాదు. స్వేచ్ఛ ఇవాళ అన్నీ కోల్పోయి ఉంది. తన పాపకు అన్యాయం జరిగింది, తల్లిదండ్రులకు అన్యాయం జరిగింది. కానీ మనం ఇవాళ ఈ పూర్ణచంద్ర గురించి మాట్లాడకపోతే చాలామంది పూర్ణచంద్రులకి ఆడపిల్లలు ఇలాగే చాలా ఈజీగా దొరుకుతారు, మన చుట్టూ తిరుగుతారు, మన ట్యూన్స్కి డాన్స్ చేస్తారు అనే ఒక నమ్మకం ఉంది ఈరోజు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయడం గనక మనం చెయ్యకపోతే చాలామంది స్వేచ్ఛలు జీవితాలను కోల్పోతారు. అందుకని పూర్ణచంద్రని గట్టిగా వ్యతిరేకించాల్సిందే. పూర్ణచంద్రకి శిక్ష ఎంత పడుతుంది తర్వాత విషయం. అతను చేసిన చర్యల్ని, అతను చేసిన మోసాన్ని మనం సమాజంలో ఎంత ఎక్కువ చెప్పగలిగితే, ఇవాళ దిశానిర్దేశం లేకుండా ఆడపిల్లలు ఈరోజు మంచి మంచి స్వేచ్ఛాయుతమైన వృత్తుల్ని ఎంచుకుంటున్నారు. అలాంటి చోట తెగిన గాలిపటాల్లా ఉంటున్నారు. ఎన్నో అవాకులు, ఎన్నో చవాకులు, ఎన్నో అభాండాలు మోస్తున్నారు చాలా చోట్ల. అట్లాంటి పిల్లలకి ఇవాళ ఒక దిశానిర్దేశం ఇవ్వాలి అంటే గనక, వాళ్ళకి ఒక థాట్ ప్రాసెస్ని ఇవ్వాలి అంటే అది మనలాంటి వాళ్ళమే చేయగలం. అది చేస్తున్నప్పుడు మాత్రమే చాలామంది ఆత్మశాంతి అది ఇది అంటున్నారు కదా, నాకు వాటి మీద నమ్మకం లేదు. కానీ స్వేచ్ఛ మిగిలిన జీవితం ఇలా ఉంటే బాగుండేది అనుకునే వాళ్ళం. స్వేచ్ఛ ఉంటే ఏం చేసేదో, ఏం చెయ్యాలని మనం అందరం కోరుకుంటున్నామో అది చేసి తీరాలి అంటే మనం ఎంతో కొంత వర్క్ చేయాల్సిందే సొసైటీ కోసం. ఇలా అన్యాయం అయిపోతున్న ఆడపిల్లల కోసం అని నేను బలంగా నమ్ముతున్నాను. నాకు చేతనైనంత నేను మీడియాలో నేను చేస్తున్నాను. ఎవరైనా సరే దీనికి సంబంధించి ఏదైనా మన చుట్టూ ఒక నలుగురు ఐదుగురు ఆడపిల్లలు ఉంటారు. మన దగ్గర పనిచేసే వాళ్ళ పిల్లలు, లేకపోతే మన స్నేహితుల పిల్లలు, మన చుట్టాల పిల్లలు, అలాంటి పిల్లలకి మనం ఒక నలుగురు ఐదుగురికి మనం ఏదైనా ఇట్లాంటి ధైర్య సాహసాలు కానీ ఇలా ఇలా చేస్తే నీ జీవితం బాగుంటుంది అని చెప్పగలిగే పని మనం దానికి పూనుకుంటే గనక అదే నిజమైన నివాళిగా నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.